Please like and subscribe. ఇంకా అమర్ రాథోడ్ కారులో వెళ్తూ ఉంటారు. మిస్సమ్మ గురించి రాథోడ్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా అరుంధతి ఆశీస్సులతోనే మీ ఇద్దరి పెళ్లి జరిగిందేమో అనిపిస్తుంది అని అంటాడు రాథోడ్. అసలు మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడదు, కానీ మీకు అనుకోకుండా పెళ్ళి అయింది అంటేనే అర్థం చేసుకోవాలి సార్ అంటూ ఇంకా రాథోడ్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు రామ్మూర్తి మంగళ ఇంటికి వస్తారు. ఇంకా మిస్సమ్మ టీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇంతలో మంగళ కంగారుగా టీ తీసుకోపోయి ఇంకా రామ్మూర్తి మీద పోస్తుంది. ఇంకా రామ్మూర్తి పంచ పాడవుతుంది. ఇంకా మిస్సమ్మ లోపలికి వెళ్ళి ఇంకో పంచ తీసుకొని వస్తానని కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. కబోర్డ్లో నుంచి అమర్ దాచిన ఆరు చిన్నప్పటి పంచ మిస్సమ్మ చేతుల్లో పడుతుంది. ఇంకా మిస్సమ్మ పట్టు పంచ ఈయనెప్పుడు ఇలాంటివి కట్టలేదే అనుకోని పంచ కోసం వెతుకుతుంది మిస్సమ్మ. ఇంకా నిర్మల మిస్సమ్మ ఏంటండి ఇంకా రాలేదు అని అంటే ఇంకా శివరాం పంచ కనిపించలేదేమోనే బావగారు ఉండండి నా పంచ తీసుకుని వస్తాను అని అంటాడు. ఇంకా రామ్మూర్తి అయ్యయ్యో పర్వాలేదు బాబుగారు అని అంటే ఇంకా శివరాం ఏంటి బావగారు మీ కూతుర్నే మా ఇంటికి పంపారు, మీకు పంచ ఇవ్వలేనా అని అంటే ఇంకా లోపలికి వెళ్ళగానే మిస్సమ్మ పంచ తీసుకుని వస్తుంది. దూరం నుంచి ఆ పంచ చూసిన మనోహరి షాక్ అవుతుంది. ఇప్పుడు ఈ ముసలోడు చూస్తే ఎలా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో శివరాం పంచ తీసుకుని వస్తాడు. మిస్సమ్మ కూడా పంచ తీసుకుని వచ్చి ఇవ్వబోతూ ఉంటుంది. ఇంకా ఆ పంచను చూసిన రామ్మూర్తి ఇంకా ఆరుని గుర్తు చేసుకొని ఇంకా షాక్ అవుతాడు. పిచ్చి పట్టిన వాడిలాగా నా బిడ్డ అంటూ తిరుగుతూ ఉంటాడు. ఇంకా మిస్సమ్మ నాన్న ఏమైంది నాన్న ఎందుకు ఇలా అయిపోయారంటే ఇంకా రామ్మూర్తి అమ్మ ఈ పంచ నీకెక్కడిదమ్మా అని అంటే ఇంకా మిస్సమ్మ ఆయన కబోర్డ్లో ఉంది నాన్న, నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు, ఆయనదేనేమో అని తీసుకొని వచ్చానంటే ఇంకా రామ్మూర్తి బాబుగారు ఎప్పుడు వస్తారమ్మా అని అంటే ఇంకా మిస్సమ్మ లేట్ అవుతుందని చెప్పారు నాన్న, ఏమైందని అంటే ఇంకా రామ్మూర్తి ఏం లేదమ్మా ఏం లేదని అంటాడు. ఇంకా మిస్సమ్మ సరే నాన్న మీరు ఈ పంచ రూమ్కి వెళ్ళి మార్చుకొని రండి అని అంటే ఇంకా పట్టు పంచ తీసుకొని పైకి వెళ్ళిపోతుంది. ఇంకా మనోహరి షాకింగ్గా చూస్తుండిపోతుంది. ఇంకా రామ్మూర్తి అటు ఇటు తిరుగుతూ అమర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా ఆరు గుప్తా గారు ఆయన ఇందాకటి నుంచి అటు ఇటు ఎందుకు తిరుగుతున్నారు అని అంటే ఇంకా బాలిక అటునుంచే ఇటే కాదు ఇటు నుంచి అటు కూడా తిరుగుతున్నారు అని అంటే ఇంకా ఆరు గుప్తా గారు హాస్యమా అని అంటే ఇంకా గుప్తా నువ్వు పెట్టే చిత్రహింసలకు మాకు హాస్యం ఒకటే తక్కువైనది అంటాడు. ఇంకా ఆరు అది కాదు గుప్తా గారు ఆయనకి వచ్చిన కష్టం ఏంటో తెలుసుకొని వెంటనే తీర్చేయాలని ఉంది అంటే ఇంకా గుప్తా ముందు నీ కష్టాల గురించి ఆలోచించు అంటాడు. ఇంకా ఆరు సమాధానం లేని ప్రశ్నలు వెంటపడి ఏం ఉపయోగం లేదు గుప్తా గారు, ఆయనకు నిజం తెలిసి కూడా చెప్పడం లేదంటే ఇంకెవరు జన్మరహస్యం చెప్తారు అని అంటుంది ఆరు. ఇంకా అలా అనగానే ఆరు రామ్మూర్తినే చూస్తుంది. ఇంతకుముందు రామ్మూర్తి బాధపడిన విషయం గుర్తు చేసుకుంటుంది ఆరు. నేనే ఆ రామ్మూర్తి కూతుర్ని ఎందుకు కాకూడదు, భాగుమతి నా సొంత చెల్లెలు ఎందుకు కాకూడదు, నా స్థానంలోకి నా రక్తమే వచ్చి నా ప్రయాణాన్ని చెల్లెలి కంటిన్యూ చేస్తుంది. అబ్బా, చెప్పడానికి ఎంత సంతోషంగా ఉంది అని ఆరు చెప్పగానే ఇంకా గుప్తా షాక్ అవుతాడు. వెంటనే ఆరు మాటలకు ఇంకా వెటకారంగా మార్చేస్తాడు. ఇంతలో బయట ఇంకా రామూర్తి అమర్ కోసం తిరగడుతూ ఉంటే ఇంకా మనోహరి మంగళ చూస్తూ ఉంటారు. ముసలోడికి నిజం తెలిసిపోయిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో మిస్ అమ్మ వస్తుంది. ఇంత దూరం వచ్చిన వారు లోపలికి రాకుండా పోతారా, మీరు లోపలికి రండి అని పిలుస్తుంది. అల్లుడు గారు వచ్చాక నేను వస్తాను, నువ్వు వెళ్ళు తల్లి అని చెప్పి ఇంకా రామూర్తి అంటాడు. Thank you for watching. Please subscribe my channel.